KCR kit ఇస్తుండమ్మా హాస్పిటల్లో ఇప్పుడు?
ఏడే ఇస్తుంది సార్, ఇస్తలేడు. అవి లేవు, ఇవి లేవు, ఏవి లేవు. ఆడపిల్లల పానాలు తింటున్నాయి ఊళ్ళో అయితే.
భరోసా బెస్టా? ఇప్పుడు ఒక పంట మీద ప్రతి పంట మీరు ఏదైనా పండించుకోండి, దానికి ఒక 500 బోనస్ ఇస్తే మంచిది అంటారా?
500 ఏం సరిపోతాయి సార్?
సరిపోవా? ఒక్కొక్క పంటకు ఒక్కొక్క రకంగా ఉంటుంది.
సరిపోతాయి.
వడ్లు అంటే వేరు, ఇది వేరు.
500 సరిపోవు కదా. లాగోడు అబ్బని లాగోడు అవుతుంది, అబ్బని లాగోడు అవుతుంది. మళ్ళీ ఈ పంటలు ఏది ఏది పెట్టినా కానీ కోతులు ఉంచుతలేవు.
కోతులు తినుడు తెల్లందాక పొద్దుందాకా కావాలి ఉండాలి.
మరి ఏతం కోతులు బాగున్నాయి. మళ్ళీ ఆ కోతులు అక్కడ ప్రభుత్వం మంచి మనుషులను పంపి అక్కడ సరఫరా చేస్తే అయిపోతుంది కదా. కోతులను ఊరూరు తిరగాలి,
ఎక్కడ సరఫరా చేస్తారమ్మా? అడవిలో ఉన్న చెట్లన్నీ పండ్ల ఉన్న పండ్ల చెట్లన్నీ కొట్టేసిర్రు.
అడవిలోనే విడిచిపెట్టి రావాలి పోయి తీసుకుపోయి.
అవి ఇవి పండ్లకు సంబంధించిన ఏం లేవు అవి తినడానికి.
పండ్ల చెట్లు అన్నీ కొట్టేసిర్రు. మరి ఊళ్ళ ఇప్పుడు ఊళ్ళకి వచ్చింది.
ఇప్పుడు ఊర్ల మీద పడుతున్నాయి అవి.
ఊర్లో ఇళ్ళల్లో జొరుడు చేనుల పంటలు ఉంచుతలేరు.
పొద్దునే చూడు, ఈడికెళ్ళి ఆడికి అదంతా ఉల్లినార పెట్టినాం.
ఏమి తినాలి?
ఆడ గుడికాడ పూజ ఉందని మేము ఇద్దరం పోయినాం, ఈమె నేను, వాళ్ళు అక్కడ ఉన్నారు పని చేయి.
పెట్టిన లాగోడు
మొత్తం వచ్చి కోతులను తినిపోయినాయి.
ఉల్లిగడ్డ మొత్తం తిని
ఎట్లా చేయాలి వ్యవసాయం, ఎట్లా చేయాలి చెప్పు ఇక. మరి ఆ కోతులు కుక్కలు పట్టుకపోయి అక్కడ పోంచాలి. ఇది
కేసీఆర్ కిట్ ఇస్తుండమ్మా హాస్పిటల్లో ఇప్పుడు?
ఏడే ఇస్తుంది సార్, ఇస్తలేడు. అప్పుడు ఇస్తుండే ఆయన, కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ కిట్ ఇస్తుండే.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇస్తుండే
పిరి చూస్తుండే డెలివరీ అయితే మంచి హాస్పిటల్ మంచిగా చూస్తుండ్రి.
డెలివరీ అయిన వాళ్ళకి.
అసలు సంగారెడ్డిలో మంచిగా చూస్తలేరు ఇప్పుడు.
ఇంటికి తోలిచి పోతుండ్రు.
ఇంటికి తోలిచ్చిపోదురు అంబులెన్సులు.
అంబులెన్స్.
2000 వస్తుండే మళ్ళీ గర్భాలకు. 12,000 అవి వస్తుండే వీళ్ళకు.
12,000 డెలివరీ అయినా.
మళ్ళీ ఫుడ్ మంచిగా పంపిస్తుండ్రి ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకు. అవి ఏవి లేవు ఇప్పుడు. పండ్లు ఫలాలు అవి ఇవి మళ్ళా ఫ్రూట్స్ మొత్తం పంపిస్తుండ్రి. మా చేతి నుంచే ఆయన ఉన్నప్పుడు మా చేతి నుంచే ఇచ్చేసినాం మేము చేతుల నుంచి ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకు. ఇప్పుడు అసలు ఏవి లేవు. మళ్ళీ ఎట్లా చెప్పు?
మీ ఊర్లో ఎవరికైనా కళ్యాణ లక్ష్మి చెక్కులు గిట్ల వచ్చినాయా? తులం బంగారము, కళ్యాణ లక్ష్మి.
రాలేవు ఇంకా. రాలేదు. కళ్యాణ లక్ష్మి రాలేదు, తులం బంగారం రాలేదు.
తులం బంగారం కూడా ఇస్తున్నాడు
ఆయన ఉన్నప్పుడు ఇచ్చిర్రు కళ్యాణ లక్ష్మి కంపల్సరీ వచ్చింది.
ఈయన. ఇంకా తులం బంగారం ఎక్కిస్తున్నాడు కదా, ఎవరికైనా వచ్చిందా?
ఇస్తాన్నాడు కానీ ఏది మళ్ళీ వస్తలేదు కదా.
ఒక్కరికైనా వచ్చిందా మీ ఊర్లో?
ఎవరికి రాలేదు ఇంకా. పెళ్ళిళ్ళు మస్తుగా అయినాయి కానీ ఎవరికి రాలేదు.
ఎవరికి కాదు.
వచ్చినాయి మస్తు మంది పెళ్ళిళ్ళు అయినాయి ఊళ్ళు ఆడపిల్లలకు. అవి కూడా పంపించాలి కదా, వాళ్ళు లేనోళ్ళు కదా, లేని వాళ్ళకు ఇచ్చేసేయాలి కదా పైసలు. అవి లేవు, ఇవి లేవు, ఏవి లేవు.
ఉన్నోళ్ళకేమి ఇస్తుంది, లేని వాళ్ళకి ఏం సహకారం చేస్తలేరు.
ఏది పెద్ద బాధ ఉంది. మళ్ళీ కోతులు కుక్కలు కంపల్సరీ తీసేసేయాలి.
అప్పులకు తట్టుకోలేక చచ్చిపోతున్నారు పబ్లిక్.
పబ్లిక్ గవర్నమెంట్ మనుషులను పంపించి కుక్కలను కోతులను పంపించేసేయాలి అట్లా.
మీకు బెదడ ఎక్కువ ఉందా వీడిది బెడద?
అవి చాలా అది ఉన్నది. ఆడపిల్లల ప్రాణాలు తింటున్నాయి ఊళ్ళో అయితే, ఇండ్లలకు జోరుతున్నాయి.
ఇళ్ళకి దొరుకుతున్నారు.
అది చాలా మోసం ఉంది, చెప్పాలి అది.